హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏంటి ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు నేను క్రిస్పీ స్నాక్స్ కారపూరి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, నేనైతే తెల్ల గోధుమ పిండిని తీసుకున్నానండి. అందులోకి తగినంత కారపొడి, తగినంత ఉప్పు, తగినంత వాము వేసుకున్నాను. పూరి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లలకు ఇష్టము, పెద్దలకు ఇష్టము కదా. అందుకు సాయంత్రం వేళ తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అలా స్నాక్స్కి ఎంతో బాగుంటాయి. ఇవైతే వారం రోజులు అయినా నిల్వ ఉంటాయండి. ఇలాగైతే నేను చాలా గట్టిగా తడుపుకోవాలండి. పిండి తడుపుకుంటే క్రిస్పీగా గట్టిగా ఉంటాయి. ఇలా నేను అంతా ఇట్లా చేసుకొని ఉండలు చేసుకుంటున్నాను. ఎంతో ఇష్టంగా తింటారండి పిల్లలైతే. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇందులోకి కొన్ని ఫ్లేవర్ కూడా వేసుకోవచ్చండి. నువ్వులు, పచ్చిమిర్చి, అల్లం కూడా కచ్చాపచ్చాగా మిక్సీకి పెట్టుకొని వేసుకోవచ్చండి. కాకపోతే నిల్వ ఉండడానికి అల్లం కొంచెం స్మెల్గా ఉంటుంది కదండి, అందుకు మా పిల్లలు అలా అయితే తినరండి. మీ పిల్లలు ఎలా తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఒకరోజు ట్రై చేసి చూపిస్తాను. చూడండి ఎంత పతలాగా వచ్చిందో పూరి. ఇలాగ అన్నీ చాలా పల్చగా రుద్దుకోవాలి. రుద్దుకొని ఒకదాని మీద ఒకటి వేసుకున్నా ఏం కాదండి, ఎందుకంటే నేను ఒట్టిపిండి కదా వేసుకుంది, అందుకనేసి నేను ఇలా ఒట్టిపిండి పైన రుద్దేశాను ఇలాగా అన్నీ. ఇంకా వేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా ఫ్రై చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కరకరలాడుతూ ఉంటాయండి. ఇలాగ అన్నీ చేసుకున్నాను. మన వీడియోను ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాగ ఎంతో ఇష్టంగా తింటారండి పిల్లలు కానీ పెద్దలు కానీ. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎలా పొంగుతున్నాయి, గుల్ల గుల్లగా ఉన్నాయి. నేను ఎందుకంటే పల్చగా రుద్దాను కదండి, అందుకు పొంగట్లేదు. పొంగితే కరకరలాడవండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching. చూస్తూనే ఉండండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ను షేర్ చేస్తూ ఉంటాను. Thank you for watching.